ఫ్రెండ్స్, ఫ్లిప్కార్ట్ నుంచి అనార్కలి కుర్తానైతే బుక్ చేశాను. బాటమ్, టాప్ అండ్ చున్నీ కూడా ఉంది. పైన టాప్కి అనార్కలి స్టైల్లో ఉంది. చిన్న చిన్న ప్రిల్స్ ఇచ్చారు. పొట్ట దగ్గర మరి ఎత్తు లేకుండా చాలా నీట్గా డిజైన్ చేశారు. నేనైతే డబల్ ఎక్స్ఎల్ డ్రెస్ని బుక్ చేశాను. ఇలా కట్స్ దగ్గర చిన్న ప్రింట్ ఇచ్చారు. ఈ ప్రింట్ కూడా గట్టిగా మనం రబ్ చేస్తే అస్సలు ఊడట్లేదు. చాలా బాగుంది డ్రెస్ లుక్ అయితే. లుక్ వైజ్ వచ్చి సిల్క్ టైప్లో ఉంది, కానీ ఈ డ్రెస్ కాటన్ ప్లస్ రేయాన్ మిక్సింగ్లో ఉంది. ప్యూర్ కాటన్ కాదు, కొంచెం రేయాన్ మిక్సింగ్ ఉంది. లైనింగ్ అయితే లేదు. లోపల అంటే రాంగ్ సైడ్ ఫినిషింగ్ చాలా బాగుంది, ఓవర్లాక్ ఇచ్చారు. బ్యాక్ సైడ్ ఏమో హై నెక్, ఫ్రంట్ సైడ్ కూడా మరీ డీప్ లేకుండా బాగుంది నెక్ అయితే. ఈ ఫ్రంట్ సైడ్ డిజైన్ వచ్చేసి థ్రెడ్ వర్క్ చేశారు, చాలా బాగుంది. ప్యాంట్ వచ్చేసి ఎలాస్టిక్ ఇచ్చారు. ఇది కూడా డబల్ ఎక్స్ఎలే ఉంది. చాలా ఫ్రీగా ఉంది ప్యాంట్ వేసుకుంటే. సైడ్స్ అయితే పాకెట్స్ లేవు. ప్యాంట్ అయితే వేసుకోవడానికి కంఫర్ట్గా ఉంది, మరి టైట్గా లేకుండా కొంచెం స్ట్రెచబుల్ అవుతుంది. కాలి దగ్గర ఇలా చిన్న లేస్ అయితే ఇచ్చారు. చున్నీ కూడా అన్ని వైపులా సింపుల్గా ఇలా లేసే డిజైన్ చేశారు. ఇప్పుడు త్రీ కలర్స్ మాత్రమే అవైలబుల్లో ఉన్నాయి. చాలా కలర్స్ అయితే అవుట్ ఆఫ్ స్టాక్లోకి వెళ్ళిపోయాయి ఫ్రెండ్స్. మీకు నచ్చితే లేట్ చేయకుండా బుక్ చేసుకోండి. ఈ ప్రోడక్ట్స్ లింక్ కావాలి అంటే యూట్యూబ్లో కమ్యూనిటీ పోస్ట్లో, ఇన్స్టాలో లింక్ అని కామెంట్ చేయండి. ఫేస్బుక్లో అయితే కమెంట్స్లో పిన్ చేస్తాను. డ్రెస్ లుక్ అయితే చాలా బాగుంది. హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు.